అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పటాన్చెరువులో కాంగ్రెస్ పార్టీ నష్టపోతోందన్నారు ఆ పార్టీ నేత కాటా శ్రీనివాస్ గౌడ్. వందల కోట్ల స్కామ్ చేసిన గూడెం మహిపాల్ రెడ్డి లాంటి వ్యక్తిని హస్తం పార్టీలోకి తీసుకుని ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో మహిపాల్ రెడ్డి పెత్తనంతో నిజమైన కాంగ్రెస్ నాయకులకు అన్యాయం జరుగుతోందని ఆరోపించారు. ఇదే విషయాన్ని పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లానంటున్న కాటా శ్రీనివాస్ గౌడ్తో మా ప్రతినిధి Raju face to face.
Kata Srinivas Goud గారు ఉన్నారు. సార్, ఏంటి మీ ప్రధానంగా మీకు వచ్చే ఇబ్బంది ఏంటి? గూడెం మహిపాల్ రెడ్డి పార్టీలో ఉన్నాడా లేకపోతే ఇతర పార్టీలో ఉన్నాడా ఏంటి?
అదే ఏ పార్టీలో ఉన్నాడో మా అందరికీ అర్థం కాకనే కదా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆడ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ మొత్తం కార్యకర్తలు అంతా కూడా అణచివేస్తున్నారు. పార్టీ అంతా కూడా కొలాప్స్ అవుతుందన్న బాధతోనే కదా ఈరోజు వచ్చి మాట్లాడుతున్నాము. ఆడ నేను కాంగ్రెస్ పార్టీ అనడు, బయటకు వచ్చి కాంగ్రెస్ కార్యకర్తలు కండవ వేసుకొని కార్యకర్తలు మీటింగ్ పెట్టే దమ్ము లేదు. ఈరోజు స్నేహమేమో టీఆర్ఎస్ వాళ్ళతోనే పిలుచుకునేది, ఏదైనా అఫీషియల్ ప్రోగ్రామ్ టీఆర్ఎస్ వాళ్ళతోనే, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ క్యాడర్నో మండల ప్రెసిడెంట్నో మాజీ ఎంపీపీలో జెడ్పీటీసీలో కాంగ్రెస్ ఎంపీటీసీలో ఎవరిని కూడా పిలుచుకునే పరిస్థితి లేదు. ఈ రోజు ఒకటే బాధ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం మొత్తాన్ని కూడా ఈరోజు గతంలో ఆయన టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, మరి ఆయన ప్రభుత్వంలో ఆయనలో ఉన్నప్పుడు, మరి ఆ రోజు ఆఫీసర్లు అందరిని పెట్టుకొని మా కాంగ్రెస్ వాళ్ళని ఏ విధంగా అయితే అందరినీ అణచివేసిండో, మరి ఈరోజు మళ్ళీ ఆయన ఇంట్లోకి వచ్చినా అని చెప్పి మళ్ళీ వాళ్ళని వేసుకునేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆయన కనీసం కాంగ్రెస్ పార్టీ కండవ వేసుకొని నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పలేడు, రేపు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పలేనటువంటి స్థితి ఉన్నటువంటి వ్యక్తి, నా సభ్యత్వం తీసుకున్నోడు కాదు, నా దానికి రాజీనామా చేసినోడు కాదు. ఈరోజు పార్టీ ఖరాబ్ అవుతుంది, పార్టీ వెనకడవాడిపోతుంది అనే బాధతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మేము డిప్యూటీ సీఎం గారికి అదేవిధంగా మరి ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ గారు కూడా మొత్తం కార్యకర్తలందరూ కూడా వాళ్ళ ఆవేదన అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్ని కూడా చెప్పడం జరిగింది. వారు 1-2 డేస్లో ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం, మా నోటీసులో కూడా అని చెప్తా ఉన్నారు. తప్పకుండా ఈరోజు నికాసమైన కార్యకర్తగా ఈరోజు పదవులు సైతం లెక్క పెట్టకుండా ఈ రోజు ఎన్ని కష్టాలు వచ్చినా ఒడిదొడుగులు వచ్చినా జెండా పట్టుకోవడానికి భయపడే రోజులలో జెండా మోసి ఈరోజు కేసులు పెట్టుకున్నామన్నా. ఇలాంటి దుర్మార్గులే ఎవరైతే ఈరోజు ఇట్లా అక్కడ తిరుగుతున్నారో ఇలాంటి వాళ్ళు మా మీద కేసులు పెట్టినారు, మా పదవులు త్యాగం చేసినాం. ఈరోజు బాధ అనిపిస్తూ ఉంది, పార్టీ మొత్తం ఖరాబ్ అవుతుందంటే బాధ అనిపిస్తూ ఉంది. కాబట్టి మా అధిష్టానం కూడా చెప్పేది ఏంటంటే ఈరోజు పార్టీ మొత్తం కూడా కార్యకర్తలు ఆవేదన చెందుతా ఉన్నారు, దీన్ని సరి చేయమనండి, పార్టీని డెవలప్ కావాలి. 10 ఏళ్ళు కొట్లాడిరు, ఆ కొట్లాడినోనికి మళ్ళీ పెత్తనమ్మా చెప్తే మళ్ళీ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఏడా బాగుపడుతుంది. కాబట్టి దాని గురించి ఈరోజు వినియోగించుకున్నాం, 1-2 డేస్లో చెప్తామని చెప్పి.
ప్రభుత్వాన్ని కూల్చేస్తాం అనేటటువంటి విమర్శలు ప్రతిపక్షాలు చేస్తున్న వేళనే ఈ యొక్క 10 మంది ఎమ్మెల్యేలను కూడా పార్టీలోకి చేర్చుకోవడం జరిగిందంటూ కూడా అధిష్టానం చెప్తా ఉంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా అటువంటి అసంతృప్తి రాజుకుంటా ఉంది.
దీనికి ఏం చెప్తారు సార్? ప్రభుత్వం కూలిపోతుంది మెయిన్ గా, అందుకే వారి మద్దతు కోరామనేటటువంటి చెప్తారు.
సంపూర్ణంగా వచ్చినటువంటి మెజార్టీ వచ్చింది, ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఏముండదు సార్. ఎవడో ఎక్కడో ఎక్కడో వాగిండు అని అంటే దాన్ని తీసుకొని ఇనిషియేట్ తీసుకొని ఇవన్నీ మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. మన సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఉంది. మనకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కరెక్ట్ లైన్లో తీసుకెళ్లి కరెక్ట్ లైన్లో వాళ్ళ పెత్తనం అప్పచెప్తే ఈరోజు టీఆర్ఎస్ పార్టీని ఎట్లా బతికేదో చూస్తుంటుంది. ఈరోజు పటాన్చెర్ల అటు ఇటు కాకుండా ఈయన అటు ఇటు గాను తీసుకొచ్చి పెట్టుకొని వచ్చినా అని రానని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఖరాబ్ అవుతుంది కదా. ఆ పార్టీలో సగం పోయి ఈ పార్టీలో సగం వచ్చి ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ పోయిన వాళ్ళం అసలే కాదు. మేము 20 ఏళ్ళ సందైనా పార్టీని పట్టుకునే ఉన్నాం. ఈరోజు ఉన్నటువంటి అందరు మంత్రులకు తెలుసు, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి తెలుసు, ఈరోజు ఉన్నటువంటి మా నాయకులకు అందరికీ తెలుసు, పిసిసి గారికి తెలుసు. ఏంటంటే కాటా శ్రీనివాస్ గౌడ్ అంటాడు మరి ఉమ్మడి రాష్ట్రంలో నెంబర్ 1 మెజార్టీకి సర్పంచ్గా పదవికి మరి ఈరోజు నన్ను పదవి తీసేస్తే కూడా నేను ఎక్కడ కూడా పార్టీని వదిలిపెట్టి పోలే, పార్టీని పట్టుకునే ఉన్నా, కష్టాలలో పార్టీలోనే ఉన్నా. ఈరోజు కష్టాలు వచ్చినాయని చెప్పి ఇక్కడ పారిపోయి మళ్ళీ సుఖం వచ్చిందని చెప్పి రాలే, అలాంటి వ్యక్తి కాదు. నికాసమైనటువంటి కార్యకర్తల ఆవేదన చెప్తా ఉన్నా ఈరోజు నేను.
అధిష్టానం అన్యాయం చేస్తా ఉంది అనేటటువంటి కామెంట్ చేస్తారు. ఎందుకు అధిష్టానం ఏ విధంగా అన్యాయం చేస్తుందని మీరు భావిస్తున్నారు?
అంటే పార్టీ ఆడ పటాన్చెర్ల మొత్తం కూడా పార్టీ నాశనం అయిపోతుంది కాబట్టి పార్టీ బతకాలని చెప్తా ఉన్నా. ఈరోజు పార్టీ బతకాలంటే అలాంటి వ్యక్తులను తీసుకొని వస్తే, అలాంటి ఈరోజు ఇదే వ్యక్తి గురించి పబ్లిక్ మాట్లాడుతున్నాడా. 300 కోట్ల రూపాయలు ఈరోజు స్కామ్ లో ఇరికిండు, ఈరోజు మైనింగ్ లో ఇరికిండు, మైనింగ్ రాయల్టీ ఈరోజు ఎగ్గొట్టిండు. దాని మీద మన ప్రభుత్వమే వచ్చినప్పుడు ఆయన కేసు చేసి లోపల దొబ్బినాం కదా, మళ్ళీ ఈడీ కేసు ఉన్నది కదా. మరి ఇంత స్కాములు చేసినట్టు తీసుకొస్తే పబ్లిక్ మనల్ని ఎట్లా నమ్మాలి? పబ్లిక్ ఏమని చెప్తాము? మనమే దొంగని లోపలేస్తే మనమే ఈరోజు మళ్ళీ తీసుకొచ్చి పక్కన నిలబెట్టుకుంటే పబ్లిక్ కూడా నమ్ముతారా? ఆడ పటాన్చెర్ల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. పార్టీ నష్టపోతుంది. దయచేసి అధిష్టానం ఆలోచన చేయమని రిక్వెస్ట్ చేస్తాను.
కెమెరా పర్సన్ శ్రీనివాస్తో రాజు, Swatantra TV, హైదరాబాద్.